గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పౌర సంబంధాల అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మరి మీ యొక్క పట్టణానికి రావడం జరిగింది. పట్టణంలో మరి గల్లీలన్నీ, మీ రోడ్లన్నీ, మీ షాపుల ముందు ఉన్నటువంటి వ్యవస్థనంతా నీట్గా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మరి చెత్త చెదారాన్ని మరి ఈ రోడ్డు పైన వేయద్దు. షాపుల వాళ్ళు కానీ, హోటల్ వాళ్ళు కానీ మరి బుట్టలల్లో వేసి వచ్చినటువంటి మున్సిపల్ ట్రాక్టర్ కి, మున్సిపల్ వాహనానికి ఆ యొక్క చెత్తను అందించ, తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి అందించవలసిందిగా మీకు కోరుతూ, మరి అదేవిధంగా మరి ఇక్కడ సూపర్ మార్కెట్లు, మంచి మంచి జనరల్ స్టోర్ ఉన్నారు కాబట్టి ప్లాస్టిక్ కవర్లు ఇవ్వకుండా జర బట్టతో ఉన్నటువంటి ఉన్నాయి చూడు, ఇప్పుడు ఏమయ్యా బట్ట చిన్న క్యారీ బ్యాగ్ అవి వాడాలి, మరి ప్లాస్టిక్ ఇయ్యద్దని చెప్పి కోరుకుంటూ మరి చాలా చక్కటి పాట మహాన్
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా మారాలమ్మా, మాయమ్మ, సంపదగా మారాలమ్మా, సంపదగా మారాలమ్మా. మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా, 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 వీధంతా పాడవుతదే ఓయమ్మ, రోగాలమయమవుతదే మాయమ్మ, రోగాలమయమవుతదే. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా మారాలమ్మా, మాయమ్మ, సంపదగా మారాలమ్మా, మాయమ్మ, సంపదగా మారాలమ్మా. ఎన్నాళ్ళని ఇంకా మనము సెమ్మట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెమ్మట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెమ్మట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెమ్మట్టుగా బయటికి పోదాం. మరుగుదొడ్డిని వాడరే ఓయమ్మ, కాలుష్యాన్నరికట్టరే మాయమ్మ, కాలుష్యాన్నరికట్టరే. ఊరు వాడ ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా మారాలమ్మా, మాయమ్మ, సంపదగా ఓయమ్మ, సంపదగా మారాలమ్మా, ఓయమ్మ, సంపదగా మారాలమ్మా.